యాదవ కులదైవమైన మల్లన్న భక్తుల కోరిన కోరికలను తీర్చుతూ మహిమగల దైవంగా ప్రసిద్ధిగాంచారని వరంగల్ ఏసీపీ గజ్జి కృష్ణ యాదవ్, యాదవ సంఘం సీనియర్ నాయకులు గోపు ఐలయ్య యాదవ్ అన్నారు. గోదావరిఖని యాదవ కుల సంఘం కార్యాలయంలో రామగుండం కార్పొరేషన్ యాదవ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించిన మల్లన్న పట్నాలు శివపార్వతుల కళ్యాణానికి ముఖ్య అతిథులుగా హాజరైన ఏసీపీ గజ్జి కృష్ణ యాదవ్, గోపు ఐలయ్య యాదవ్ మాట్లాడుతూ గోదావరిఖని ప్రాంతంలో ప్రతి ఏటా మల్లన్న పట్నాలు కళ్యాణం నిర్వహిస్తూ వస్తున్నారని, తనకు కులదైవం మల్లన్న దేవునిపై ఉన్న భక్తిభావం తనను ఇక్కడికి వచ్చి పట్నాలు కళ్యాణం కార్యక్రమంలో పాల్గొనేలా చేసిందని గజ్జి కృష్ణ తెలిపారు. ఆ మల్లన్న దేవుని కృపా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని, ప్రజలంతా చల్లగా ఉండేలా చూడాలని మల్లన్న దేవుణ్ణి వేడుకున్నారు.
ఈరోజు ఇక్కడ మన కులదైవమైనటువంటి మల్లన్న దేవుని పట్నాలు కళ్యాణం ఇంత వైభవపేతంగా చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున పత్తుల రవి గారి అధ్యక్షతన జరుగుతున్న సంఘ సభ్యులందరికీ, అందరి కుల బాంధవులందరికీ కూడా ఈరోజు అందరికీ శుభాకాంక్షలు ముందుగా. అట్లాగే ఈ గత 3-4 సంవత్సరాలుగా ఈ మల్లికార్జున స్వామి వారి మల్లన్న దేవుని కళ్యాణము మరియు పట్నాలు ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉన్నది. ఇప్పుడు నేను గత 4 సంవత్సరాల నుంచి మూడోసారి రావడం, ఎందుకంటే 1978 నుంచి నాకు ఈ సంఘంతో అనుబంధం ఉంది. ఇక్కడ నేను సైకిల్ తొక్కే కాలంలో నిక్కర్లు వేసుకున్నప్పటికీ కూడా ఈ ఊరితోని ఈ సంఘంతో నాకు అనుబంధం ఉంది. అందుకే ఇక్కడ దేవుడన్నా ఇక్కడ సంఘం అన్న నాకు అభిమానం. అందుకే ప్రత్యేకంగా మన బంధువులందరూ కూడా మన గత వారం రోజుల నుంచి రాండి రాండి అని అంటే ఖచ్చితంగా ప్రేమతో నా మనసులో ఉన్న ప్రేమ వ్యక్తం చేయడానికి మీ అందరూ కూడా చూసినట్టయితుంది, మల్లన్న దేవుని ఆశీర్వాదం కూడా తీసుకున్నట్టయితుందని ఉద్దేశంతో రావడం జరిగింది. ఈ సందర్భంగా పేరు పేరున అందరికీ కూడా మల్లన్న దేవుని ఆశీర్వాదాలు కృప ఉండాలని చెప్పి కోరుకుంటూ అందరికీ కూడా కులబంధులందరికీ కూడా మరొకసారి నమస్కారం.
మరి మూడో సంవత్సరము శ్రీ శ్రీ కొమురన్న దేవుని యొక్క కళ్యాణం మరి పట్నాలకు విచ్చేసిన గౌరవనీయులు మరి ముఖ్య అతిథి అయిన మన వరంగల్ ఏసీపీ అయిన కృష్ణన్న గారికి, అదేవిధంగా రామగుండం పట్టణ యాదవ సంఘ సభ్యులందరికీ, ఈ యొక్క కళ్యాణానికి విచ్చేసిన యాదవ కుల బాంధవులందరికీ ప్రతి ఒక్కరికి కొమురన్న దేవుని యొక్క కళ్యాణ శుభాకాంక్ష తెలియజేస్తున్నాం.
పావు ఐలయ్య దంపతులకు స్వాగతం, సుస్వాగతం. సభ్యులకు స్వాగతం, సుస్వాగతం.
ఆ మల్లికార్జునుడు మరి ఎవరైతే కోరుకుంటారో కోరుకున్న వాళ్ళకు కొంగు బంగారంగా మరి ఎవరైతే మల్లికార్జుని పూజలు ఆయన కళ్యాణాన్ని తిలకిస్తారో అష్ట పాపాలు తొలగి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆ భగవంతుడు అంతటి మహాత్మ్యమైన భగవంతుడు మనము చూస్తూనే ఉన్నాము. ఎవరైతే కొమురన్న దేవుణ్ణి వేడుకుంటారో ఆయనను పూజిస్తారో మరి ఆ కుటుంబము సంతోషంగా అన్ని విధాలుగా.
భూమిపతి గుర్రం రమేష్ బాబు డాక్టర్ అన్నగారికి స్వాగతం, సుస్వాగతం.
అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఈ యొక్క యాదవుల సమక్షంలో మరి భగవంతుని కళ్యాణము చాలా గర్వించదగ్గ విషయము. మరి భగవంతుడు ఇక్కడ ఉన్న యాదవులకు అందరినీ చేదోడు వాదోడు కాబట్టి ఈ యొక్క యాదవ సంఘాన్ని మరింత అభివృద్ధి చెందే విధంగా భగవంతుడు.
ఇంకా ఈ కార్యక్రమంలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి ఠాకూర్, 31వ డివిజన్ కార్పొరేటర్ అడ్డాల స్వరూప రామస్వామి, కార్పొరేటర్లు నాయకులు ధరణి స్వరూప జలపతి, బొంతల రాజేష్, కాల్వలింగస్వామి, పెద్దెల్లి ప్రకాష్, గుంపుల లక్ష్మి, రమ్య యాదవ్, స్వప్న, మల్లేష్ యాదవ్, కొమ్ము కుమార్ యాదవ్, యాదవ సంఘం సభ్యులు, యాదవ కుల బాంధవులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.